జై శ్రీకృష్ణ. KVL ఛానల్కు స్వాగతం. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, మహనీయుడైన వ్యక్తి చేసే పనులను సామాన్యులు కూడా అనుకరిస్తారు. మరియు ఇట్టి వ్యక్తి దేనినైతే ప్రమాణంగా గ్రహించి ఆచరిస్తాడో సామాన్య జనులు కూడా దానినే ప్రమాణంగా స్వీకరిస్తారు. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ పార్థ, ఈ మూడు లోకాల్లో నేను చేయవలసిన ఎటువంటి కర్తవ్య కర్మలు లేవు, కోరికలు లేవు, మరియు సాధించాల్సిన లక్ష్యాలు లేవు. అయినప్పటికీ నేను చేయవలసిన కర్మలు నిత్యం చేస్తూనే ఉంటాను. యది యహం న వర్తేయ జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, ఓ పార్థ, నేను నా కర్మలను జాగ్రత్తగా ఆచరించనిచో అది లోకానికి మంచిది కాదు. ఎలా అనగా ప్రజలందరూ కూడా వారి కర్మలను సక్రమంగా నిర్వర్తించకుండా నన్నే అనుకరిస్తారు. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. అర్థము: శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను, నేను కర్మలను చేయడం మానేస్తే ఈ ముల్లోకాలు నాశనమవుతాయి. అలా జరిగితే మానవాళికి శాంతి లేకుండా పోయి తరువాత ఏర్పడే గందరగోళానికి నేనే కారణమవుతాను.